రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.
ఆకాశశ్చికురాయతే దశ దిశా భోగో దుకూలాయతే సీతాంసు ప్రసవాయతే స్థిరతరానందస్వరూపాయతే వేదాంతో నిలయాయతే సువినయో యస్య స్వభావాయతే తస్మిన్ మే హృదయం సుఖేన రమతాం సాంవే పరబ్రహ్మణి సాంవే పరబ్రహ్మణి. నమస్సభాయై. dhulipala mahadeva mani గారు మా గురువు గారు అని చెప్పడం మాకెంతో గర్వకారణం. ఆయన మాకు గురువుగా దొరకడం, ఆయన మా గురువు గారు అని చెప్పడం నిజంగా మా అదృష్టం. రెండు వేల మూడో సంవత్సరంలో ఆంధ్రయువతి సంస్కృత కళాశాలలో తెలుగు మీద ఏమాత్రం అసలు ఏమీ తెలియదు, ఏదో ఒకటి చదువుకోవాలి అని ఆంధ్రయువతి సంస్కృత కళాశాల రాజమండ్రిలో అడుగుపెట్టాను నేను. ఆ టైంలో ఏదో ఒకటి చదువుకోవాలి, ఇంట్లో ఆర్థిక పరిస్థితులు ఏమీ చదివించలేమన్నారు. సర్లే ఏదో ఒకటి చదివేసుకుందాం అని చెప్పి రాజమండ్రిలో జాయిన్ అయ్యాను. అప్పుడు మాకు పీడీసీ ఫస్ట్ ఇయర్ మొదటి సంవత్సరంలో బాల వ్యాకరణం మా మణి సారే చెప్పేవారు. మా అని చెప్పడంలో ఇప్పుడు నాకు చాలా ఆనందం, చాలా గర్వంగా కూడా ఉంది. ఆయన మా సార్, మా మణి సార్. అప్పుడు బాల వ్యాకరణం సార్ చెప్పేవాళ్ళు. అప్పుడు ఇక్కడికొచ్చి అవధానానికి సంచాలకులుగా కూడా నిర్వహించేవారు. హైదరాబాద్ వచ్చి ఈ సంచాలకులకు వచ్చి వచ్చి మాకు అవధానం అంటే ఏమిటి, ఇక్కడ ఎవరెవరు అవధానులు ఉన్నారు, వాళ్ళు ఎలా చెప్పేవాళ్ళు అని చెప్పి మాకు క్లాసులో ఉన్న పాఠాల కంటే కూడా ఈ పాఠాలే ఎక్కువగా చెప్పేవారు. అవధాన రంగాన ఆరితేరిన వారు ఆచార్యవర్యులే ఆది గురువు. ఆయనే మాకు ఈ అవధానానికి ఆది గురువు అంటే మాకు ఆయనే, గురువు గారు అంటే మణి సార్. అవధాన రంగాన ఆరితేరిన వారు ఆచార్యవర్యులే ఆది గురువు. మీరు చాలా మంది అవధానులను చూశారు. సార్ అవధానం చేసేవారు, సంచాలకులు చేసేవారు. కానీ అవధాన శిష్య పరంపరని మాత్రం కొనసాగిస్తున్న వారు మాత్రం మా గురువు గారు మాత్రమే.
ఇది నేను చాలా గర్వంగా చెప్తాను. యతి ప్రాస నియమాలు అలవోకగా నేర్పి, పద్యం రాయడం అంటే ఏదో చాలా భయపడేటటువంటి విషయంగా నేర్పించలేదు మాకు, చాలా ఆడుతూ పాడుతూ నేర్పించారు. రెండో సంవత్సరంలో ఛందోదర్పణం అని చెప్పి ఉంది. ఆట వెళ్దంటే ఏంటి, తేటగీత అంటే ఏంటి, సీసం పద్యాలంటే ఓ పెద్ద పెద్ద భయంగా నేర్చుకోలేదు మేము ఎప్పుడు కూడా. యతి ప్రాస నియమాలు అలవోకగా నేర్పి పద్య రచన ఎందు పట్టునొసగే. అట్లా పద్యాలు రాయడంలో మాకు ఎట్లా రాస్తే ఎలా వస్తుందని చెప్పి చాలా పద్య కవిత్వంలో కూడా పటుత్వాన్ని ఇచ్చినటువంటి వారు మా గురువు గారు. అవధాన సీమలో అడుగులు వేయించి, పద్యం రాసే వదిలిపెట్టలేదు మమ్మల్ని. ఈ అవధానం అనేటువంటి ఈ రంగంలోకి మాతో అడుగులు వేయించారు. అవధాన సీమలో అడుగులు వేయించి, వేయించి ఊరికే వదిలేయలేదు. వెన్ను తట్టుచు మాదు వెంట నుండే, పది అవధానాల వరకు కూడా మమ్మల్ని మా వెనకాలే ఉండి మేము ఏం తక్కువ అసలు మాకు అసలు ఈ పద్యాలు చెప్పడం వరకే మాకు, మిగతా అంతా కూడా సారే మా వెనకాల ఉండి నడిపించారు. అవధాన సీమలో అడుగులు వేయించి వెన్ను తట్టుచు మాదు వెంట నుండే అన్నపూర్ణాదేవి అండదండగ మీకు. మా మేడం అన్నపూర్ణ మేడం సార్ ఇన్ని విజయాలు సాధిస్తున్నారు అంటే కారణం కూడా మేడం సగభాగం. అన్నపూర్ణాదేవి అండదండగ మీకు చేయూతనిచ్చుచూ చెంతనుండు, శిలల వంటి మమ్ము శిల్పాలుగా మార్చి. మేము అసలు ఎందుకు పనికిరాని ఒక రాళ్ళు, ఆ రాళ్ళని సార్ మరి మాలో ఏం చూసారో గాని అది సార్కే తెలియాలి. శిలల వంటి మమ్ము శిల్పాలుగా మార్చి ఖ్యాతి నొసగే మాకు ఘనత మీది. ఇట్లాంటి మమ్మల్ని ఈరోజు ఇంతమంది పలానా బులుసు అపర్ణని కానీ ఉదయ చంద్రికని కానీ ఇంతమంది మమ్మల్ని గుర్తిస్తున్నారు అంటే దానికి కారణం మా సారే. మాకు అసలు ఏమీ తెలియదు అసలు మాకు. అట్లాంటి మమ్మల్ని శిలలాగా ఉన్నటువంటి మమ్మల్ని శిల్పాలుగా మార్చారు. మార్చి మీ అందరి నుంచి ఇంతటి కరతాళ ధ్వనులు మేము అందుకుంటున్నామంటే దానికి కారణం మేం కాదు, మా గురువు గారే. శిలల వంటి మమ్ము శిల్పాలుగా మార్చి ఖ్యాతి నొసగే మాకు ఘనత మీది. ఈరోజు మమ్మల్ని మీరు పొగుడుతున్నారంటే దానికి కారణానికి మేము కాదు అర్హులు, మా గురువు గారే. అది ఆ ఘనతంతా ఆయనదే. కవన రాజహంస కవన రాజహంస అవధాన ధీమణి అందుకొను మమాదు వందనములు. కవన రాజహంస అవధాన ధీమణి అందుకొను మమాదు వందనములు. ఇన్నేళ్లలో నాకు ఎప్పుడు సార్ గురించి మాట్లాడేటువంటి అవకాశం రాలేదు అసలు. ఇట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి వైజయంతి గారికి ముందుగా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మేము ఎంత చేసినా సరే, ఏమి చెప్పినా సరే అది చాలా తక్కువే అవుతుంది. అది నాకు అసలు ఇంకా చెప్పాలన్నా కూడా మాటలు కూడా రావట్లేదు. ఎన్ని ఎన్ని జన్మల పుణ్య ఫలమో మాకు సారు గురువుగా దొరకడం అన్నది. ఇట్లాంటి అవకాశం ఇచ్చినటువంటి ఉషశ్రీ ఫౌండేషన్ వాళ్ళందరికీ నేను పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళకి సార్ నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నాను.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః.